Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి నుండి కొన్ని విషయాలు చదువుకుందాం. నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండుదురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడినటువంటి యొక్క కీర్తనలో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదాలు రాయబడి ఉన్నాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడిచేటువంటి దేవుని పిల్లల కట కొన్ని ఆశీర్వాదాలు దేవుడు ఇక్కడ రాసి ఉంచుతున్నాడు. వాటిలో ప్రాముఖ్యమైనది మొదటి ఆశీర్వాదం ఏమిటంటే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. విన్నారా ప్రియులారా? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మన కష్టార్జితమును మనమే అనుభవించాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష ఉన్నది. కానీ ఈ దినం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మన యొక్క కష్టార్జితమును మనం అనుభవించాల్సిన దానికి బదులుగా పరాయి వారెవరో అనుభవిస్తూ వారు సంతోషంగా, వారు ఆనందంగా గడుపుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ప్రస్తుత దినాల్లో మనం చూస్తున్నాం. పగలంతా కష్టపడుతుంటాం, సాయంత్రం వచ్చేసరికి ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకదానికి మన కష్టార్జితాన్ని వ్యయపరచాల్సి వస్తుంది. త్రాగుడు అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే పగలంతా కష్టపడుతుంటారు, సాయంత్రం అయ్యేసరికి వారి వ్యక్తిగత జీవితాల్లో త్రాగుడికి వారి జీవితాన్ని అలవాటు చేసుకొని వారి కష్టార్జితాన్ని త్రాగుడికి అలవాటు చేసి పగలంతా కష్టపడి కష్టార్జితం తీసుకొని వెళ్ళి వాడిని ఎవరినో పోషించాల్సినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. కానీ దేవుని వాక్యం అంటుంది, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి నీ జీవితంలో నీ కష్టార్జితము వానికెవడికో దారిపోసు దాని బదులు నీవే దానిని అనుభవిస్తావు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మన యొక్క వ్యక్తి జీవితాన్ని గమనించినట్లయితే యాకోబు తను కష్టపడి కష్ట సంపాదించినటువంటి కష్టార్జితమునంతటినీ కూడా తను తన పిల్లలు అనుభవించేటట్లుగా తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. చూడండి, లాబాను ఇంట్లోకి వెళ్ళాడు, తన మామ ఇంట్లోకి వెళ్ళాడు. మామ తనను వాడుకొని వదిలేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాడు. అయితే మామ యొక్క కుయుక్తులు ఎరిగినటువంటి యాకోబు పలుసార్లు లాబాను తన జీతం మార్చినప్పటికీ కూడా, పలుసార్లు తన జీతమును లాబాను మార్చినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు మంచి ఆలోచన పరుడై, దేవుని యందు జ్ఞానం కలిగినటువంటి వాడై, భయభక్తులు కలిగినటువంటి వాడై తన యొక్క జీతాన్ని రెట్టింపు చేసుకుంటూ తన కష్టార్జితాన్ని ఆశీర్వాదకరంగా మార్చుకుంటూ ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో ఎదిగినటువంటి వాడై తన యొక్క జీవితాన్ని కాపాడుకుంటూ, తన యొక్క ఆస్తిని కాపాడుకుంటూ, తన యొక్క పిల్లల్ని కాపాడుకుంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి యాకోబు ఎదిగినట్లుగా మనం చూస్తున్నాం. దానికి కారణం ఏమిటి అంటే యాకోబు దేవుని ఎడల భయం భక్తి కలిగి దేవుని సన్నిధిలో నడిపించబడుతున్నాడు. అనేక సార్లు మామ మోసపరచాలని, అనేక సార్లు మామ తన జీవితాన్ని మార్చాలని, అనేక సార్లు తన యొక్క విగ్రహారాధన శాపం వైపు తన మామ తన జీవితాన్ని తీసుకెళ్లాలని చూసినప్పటికీ కూడా యాకోబు తను సేవిస్తున్నటువంటి దేవాతి దేవుని తప్ప వేరే దేవునికి పొరపాటున ఎప్పటికి కూడా లొంగనటువంటి పరిస్థితుల్లో యాకోబు తన జీవితాన్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కారణం ఏమిటి అంటే తండ్రి దగ్గర నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి వారసత్వం అది. తన తండ్రి అయినటువంటి ఇస్సాకు తన దేవునికి తప్ప వేరే దేవునికి ఎవరికి కూడా మొక్కక వంగక నమస్కారం చేయక తను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవునికి ఇస్సాకు ఏ విధంగా అయితే ప్రణమిల్లుతూ వచ్చి ఉన్నాడో యాకోబు కూడా అదే వారసత్వాన్ని పంచుకొని, అదే వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని యాకోబు కూడా ఇశ్రాయేలు దేవునికి మొరపెడుతూ వచ్చాడు. కానీ వేరే ఎవరికి మామ ఇంట్లో ఉంటున్న మామ ఇంట్లో ఉంటున్న విగ్రహారాధన జోలికి పొరపాటున వెళ్లకుండా, తన పిల్లల్ని వెళ్ళనివ్వకుండా తన కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. ఈరోజున మన జీవితాల్లో కూడా, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మన కష్టార్జితం మనం అనుభవించాలి అంటే మనము దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారమై ఆయన త్రోవలలో నడిచేటువంటి వారమై ఉన్నట్లయితే మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాం. తర్వాత చూడండి, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఏమిటి మేలు అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, భార్య దొరికినటువంటి వానికి మేలు దొరుకును అని. భార్య దొరికినటువంటి వానికి మేలు దొరుకుతుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ భార్య ఎలాంటి భార్య ఉండాలి? చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె, ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఈ మాటను ఒకసారి ఆలోచించేయండి. వాస్తవానికి ఈ రోజున చాలామంది వివాహాలు అవుతుంటాయి, వివాహాలు అవుతుంటాయి కానీ వారి వ్యక్తిగత జీవితాల్లో ఒక ఫలం అనేది లేకుండా పోతుంది. అందుకనే చూడండి, యాకోబు జీవితంలో మనం గమనించినట్లయితే రాహేలు పిల్లల్ని కనుక రాహేలు ఎంతో ఏడుస్తున్నప్పుడు లేయా మాత్రం పిల్లల్ని కంటూ ఉంటే లేయా దృష్టికి రాహేలు ఒక నీచమైన దానిలాగా చిన్న చూపు చూస్తూ కనబడుతుంది. అందుకే రాహేలు కన్నీళ్లతో కూడినటువంటి ప్రార్థన చేసినటువంటి అనుభవంలో నడిపించబడుతూ తద్వారా దేవుని ఆశీర్వాదం పొందుకున్నటువంటి ఒక గొప్ప విలువలు కలిగినటువంటి జీవితంగా రాహేలు తన జీవితాన్ని మార్చుకుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున గమనించండి, ఫలము లేనటువంటి జీవితం ఎవరికైనా కూడా ఒక కన్నీళ్ల ప్రాయంగా మిగిలిపోతుంటుంది. గర్భఫలం లేనటువంటి జీవితాలు ఎందరి జీవితంలో మనం చూస్తుంటే వాళ్ళ కన్నీళ్ళకు అవధులు ఉండవు. వారి కష్టానికి, వాళ్ళకి మూర్లకు, వారి నిట్టూర్పులకు అవధులు ఉండవు. ఎంతో కన్నీళ్లతో రోదనతో బ్రతికేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వారి జీవితాన్ని నిలబడి చేస్తుంది. కానీ ఈ దినం దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్న మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితాలలో వారి భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. భయభక్తులు కలిగినటువంటి వారి జీవితాల్లో, దేవుని యొక్క మార్గములు ఎదిగినటువంటి వారి జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, అతను దీవించబట్టు మాత్రమే కాదు కానీ అతని భార్య కూడా ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. అంటే పిల్లలకు అనేటువంటి ఒక అనుభవంలోకి నడిపిస్తూ ఉంటుంది. ఇంకా మనం చూసినట్లయితే, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఇది నా మూడవ ఆశీర్వాదం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారట. పిల్లల్ని కంటుంటాము ఈ దినాన. పిల్లల్ని కన్న తర్వాత ఆ పిల్లలు ఎలా ఉంటారు? ఈ రోజున మనం గమనించినట్లయితే మన పిల్లలు మన మాట వినటువంటి వారుగా, మన యొక్క మాటను అతిక్రమించినటువంటి వారుగా ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె. ఒలీవ మొక్క అంటే దాని యొక్క అర్థం అర్థమేంటో తెలుసా? ఒలీవ మొక్కకి నిరంతరం జీవించినటువంటి జీవన విధానం ఉంది.
ఒలివ మొక్క మనం గమనించినట్లయితే నోవా కాలంలో నోవా కాలంలో జలప్రళయం వచ్చినప్పుడు భూమి మీద ఉన్నటువంటి చెట్లన్నీ చనిపోయాయి, కానీ ఒలివ చెట్టు మాత్రం చనిపోలేదు. అందుకే నోవాహు ఓడలో నుంచి ఒక పావురాన్ని వదిలినప్పుడు ఆ పావురం నోట త్రుంచబడినటువంటి ఒలీవల ఆకు ఉండెనని మనం ఆదికాండంలో మనం చూస్తున్నాం ఏడవ అధ్యాయంలో. దాని యొక్క ఆంతర్యం ఏమిటి అంటే ఒలివ చెట్టుకి చావు లేదు. ఒలివ చెట్టు అనేక ఫలములను ఫలించినటువంటి ఫలం చెట్టుగా మార్చబడి ఉంటుంది. అంటే నీ భోజన బల చుట్టూ నీ పిల్లలు ఎప్పుడు కూడా నిరంతరము జీవించినటువంటి పిల్లలుగా నిలబడతారనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ పిల్లలు ఈ రోజున దీర్ఘాయుష్మంతులుగా ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే నీ మాట వినకపోవడం బట్టి. తల్లిదండ్రుల మాట విననటువంటి పిల్లలు ఎవరైనా కూడా చూడండి, గమనించండి, దేవుని మాట విననటువంటి వారి మీదకి హఠాత్తుగా ఉరివచ్చునని, హఠాత్తుగా మరణం ఏలుబడి చేస్తున్నటువంటి మాటలు మనం పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి మనం చూస్తున్నాం. అంటే దేవుని మాట వినకపోతే మన యొక్క పిల్లలు దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరం అయిపోయి శాపగ్రస్తానికి లోనమైపోతున్నారు. ఈ రోజున మన పిల్లలు కూడా మన మాట వినకపోవడం బట్టి మన పిల్లల మీదకి మరణం ఏలుబడి చేస్తుంది. బైబిల్ గ్రంథంలో అనేకుల తండ్రులు వారి పిల్లలను కోల్పోవడానికి కారణం ఏంటి తెలుసా? తల్లిదండ్రుల మాట వినక వారి జీవితాలను శాపగ్రస్తంగా మార్చుకున్నటువంటి అనుభవం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ పిల్లలు నీ భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉండాలి అని అనుకుంటే మొదటిగా నీవు దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడివై దేవుని యొక్క మార్గంలో నీవు నడిపించబడుతూ నిన్ను బట్టి నీ పిల్లల్ని ఒలివ మొక్కల వలె పెంచుకోవాలనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్యం తెలియజేస్తుంది. నిరంతరం జీవించినటువంటి దేవుని పిల్లల వలె నీ పిల్లలు ఉండాలి అనేటువంటి విషయం ఈ యొక్క లేఖనం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, చూడండి ఆరో వచనంలో నీ పిల్లల పిల్లలను నీవు చూచెదువు. అంటే నీ పిల్లలు మాత్రమే కాదు, నీ పిల్లల పిల్లలను కూడా నీవు చూస్తావు. ఇది నాలుగవ ఆశీర్వాదం. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితాల్లో ఈ నాలుగవ ఆశీర్వాదం చాలా ప్రాముఖ్యమైనది. నీ పిల్లలను మాత్రమే చూడటం కాదు, కానీ నీ పిల్లల పిల్లలను కూడా చూసేటువంటి అనుభవం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ యొక్క భాగ్యం ఎంతమందికి దక్కుతుంది? ఈ యొక్క భాగ్యం ఎంతమంది కళ్ళారా అనుభవిస్తున్నారు? ఈ యొక్క భాగ్యం ఎంతమంది అనుభవించి దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రలు నిలబడుతున్నారు? చూడండి, అబ్రహాము తన పిల్లల పిల్లలను చూసి ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి అనుభవంలో మరణించున్నాడు. అలాగే యాకోబు, అలాగే ఇస్సాకు, వారందరి జీవితంలో కూడా పిల్లల పిల్లల జీవితాన్ని చూసేటువంటి ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవంలోకి ఎందరో భక్తులు పాత నిబంధన గ్రంథంలో నడిపించబడుతూ వచ్చారు. దానికి అంతటి కారణం ఏంటంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో నడిపించబడుతూ వచ్చిన కారణాన్ని బట్టి వారి జీవితాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాన్ని వారి కళ్ళారా చూస్తూ వచ్చారు.
ఈరోజు నీవు నీ పిల్లల పిల్లలను చూసి నీ పిల్లల పిల్లల జీవితాల్లో కలిగేటువంటి గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవాలు కూడా నీవు నడిపించబడుతూ చూడాలంటే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి నడిపించబడుతూ ఉండేటువంటి ఆయన మార్గంలో నీవు నడిపించబడుతున్నట్లయితే ఈ గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నడిపిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చివరిగా మనం చూస్తే ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. ఇశ్రాయేలు మీద సమాధానం అంటే దేవుని పిల్లలకు సమాధానం, నీ పిల్లల జీవితాల్లో సమాధానం, నీ కుటుంబంలో సమాధానం, నీ వ్యక్తిగత జీవితంలో సమాధానం, నీ యొక్క ఏ పరిస్థితుల్లో కూడా సమాధానంతో కూడినటువంటి జీవితాన్ని నీవు అనుభవించాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. ప్రియ దేవుని బిడ్డ, ఆ విధమైనటువంటి అనుభవాలను నడిపించబడుతూ దేవుని నా మహిమార్థమై వాడబడాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకనే నీవు దేవుని యందు భయభక్తులు కలిగినట్లయితే, దేవుని యందు మా దేవుని మార్గంలో నువ్వు నడిపించబడగలిగినట్లయితే ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీ జీవితంలో నీవు అనుభవిస్తావు. నీ జీవితంలో ఈ ఆశీర్వాదాలు అనుభవించబోవడానికి కారణం ఏంటంటే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి లేకపోవటం వలన. ఈ రోజున కొందరి జీవితంలో మనం చూసినట్లయితే భక్తి ఉంటే భయం ఉంటుంది, భయం ఉంటే భక్తి ఉండదు. కానీ భక్తి ఉండి భయం లేకపోయినా, భయం ఉండి భక్తి లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఈ ఆశీర్వాదాలు నీ జీవితంలో ఏలుబడి చేయలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం మాత్రమే కాదు, కానీ ఆయన త్రోవలలో నీవు నడిపించబడుతుంది. దేవుడు నడిపించబడినటువంటి మార్గం, దేవుడు నీకు చూపించినటువంటి ఏ మార్గంలోనైనా కూడా నీవు నడిపించబడుతూ నీ కుటుంబాన్ని నీవు నడిపించుకున్నప్పుడు ఒక గొప్ప ఆశీర్వాదం, ఒక ఉన్నతమైనటువంటి దీవెన నీ బిడ్డల జీవితాలు నీవు నడిపించుకుంటూ దేవుని యొక్క కృప కలిగినటువంటి పాత్రగా నీవు నడిపించుకుంటూ దేవుని నా మహిమార్థమే వాడబడతావు. కాబట్టి ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు కనులారా ఆశీర్వాదం అనుభవించి నీ జీవితాన్ని దైనందిన జీవితంలో దైవికమైనటువంటి ఆశీర్వాదపు అనుభవాలు నీవు నడిపించుకుంటూ దేవుని కృపను పొందుకుంటూ ముందుకు కొనసాగదాం. దేవుడు ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడ, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన త్రోవలందు నడుచువారందరూ ధన్యులు అని మీ లేఖనం తెలియజేస్తుంది. ప్రభా, ఆ లేఖనమును బట్టి నైనా మరి మీరు తెలియజేస్తున్నటువంటి మాటను బట్టి స్తోత్రాలు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావని తెలియజేశావు. అలాగే తండ్రి నైనా మరి నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండునని తెలియజేస్తున్నావు. అయినా మరి నీ క నీ పిల్లలు భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారని తెలియజేస్తున్నారు. అయ్యా, మా పిల్లల పిల్లలు కూడా చూస్తామనేటువంటి వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు. అవును ప్రభా, మీరు ఇచ్చిన నాలుగు ఆశీర్వాదాలు దేవుని సన్నిధిలో ఎవరైతే భయభక్తులు కలిగి నడిపించబడతారో వారి జీవితాల్లో ఈ ఆశీర్వాదాలు ఉంటాయని కూడా తెలియజేశారు. అయ్యా, మరి మరి నీ యొక్క సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండడం మాత్రమే కాదు కానీ అయ్యా నీ త్రోవలందు నడిపించబడుతూ నీ నా మహిమార్థమై వాడబడేటువంటి పిల్లలుగా తండ్రి మమ్మలను, మా పిల్లలను, మా కుటుంబీకులందరినీ కూడా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి కుటుంబంలో తండ్రి మరి నేను స్తుతించే భాగ్యం మాకు దయచేయమని మీ ఘనమైన కృపగల హస్తానికి అప్పగిస్తూ ఈ దినపు దీవెనలన్నీ మా మీద ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మరి మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.